హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Mounika. Welcome back to my channel Susru kitchen and vlogs. ఈరోజు మనం కొత్తగా రోజు వేసుకునే దోశలు ఇవి కాకుండా senagalu అలాగే బన్సీ రవ్వతో కలిపి మనం దోశలు వేసుకోవచ్చండి. చాలా టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది కదా. ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దీనికి కావాల్సిన ఏమి లేదండి, senagalu నానబెట్టేసుకుని నైట్ అంతా ఈ బన్సీ రవ్వను అయితే ఒక 1 అవర్ ముందు నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఒక హాఫ్ గ్లాస్ బన్సీ రవ్వ వేసుకోండి. దాన్ని ఒక గంట పాటు నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈ senagalu అయితే మాత్రం నైట్ అంతా నానబెట్టుకోవాలి కదండి. అది ఓవర్ నైట్ అంతా నానబెట్టేసుకుంటే మనం అయితే ఇదేంటంటే మనం ఇవన్నీ కూడా మిక్సీలో వేసేసుకోవాలి. senagalu నానబెట్టిన శనగల్ని మిక్సీ జార్లోకి టర్నప్ చేసేసుకోండి. ఇది వీటిని స్మూత్గా ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. మీ కారానికి తగ్గట్టుగా 3-4 పచ్చిమిర్చి, కొంచెం టేస్ట్ తగ్గట్టు ఉప్పు వేసుకోండి. ఇదంతా కూడా మీకు ఇష్టమండి. అదంతా ఫైన్గా పేస్ట్ చేసేసుకుంటే చూసారు కదా, ఆ ఫైన్ పేస్ట్లోకి ఈ లోపు మనం బన్సీ రవ్వ నానబెట్టాం కదండి, దాన్ని కూడా మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆ కన్సిస్టెన్సీలో చూపించేసి సరిపోతుంది. ఈ గంటలో మనకి బన్సీ రవ్వ అనేది నానిపోతుంది. గోధుమ రవ్వ అంటాం కదండి, ఆ గోధుమ రవ్వని ఈ దీంట్లోకి టర్నప్ చేసేసుకోండి. మిక్సీ జార్లోకి ఆల్రెడీ శనగల్ని పేస్ట్ చేసుకున్నాం కదండి, దాంట్లోకి దీన్ని మిక్స్ చేసేసుకొని ఒకసారి దీన్ని కూడా ఫైన్గా పేస్ట్ చేసేసుకోండి. దీన్ని కూడా ఫైన్గా పేస్ట్ చేసేసుకుంటే చాలా స్మూత్గా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో ఏంటో, చాలా ఈజీగా అయిపోతుంది. ఇదైతే బాగుండదేమో అని అనుకుంటున్నారేమో, హెల్త్కి కూడా చాలా చాలా మంచిది. చాలా అంటే అది స్మూత్గా పేస్ట్ కింద చేసేసుకొని దీన్ని కూడా పక్కన పెట్టేసుకోండి. ఒక గిన్నెలో తీసేసుకొని మనం ఎందులోకైతే వేసుకుంటాం దాంట్లో పక్కన పెట్టేసుకొని దీంట్లోకి ఆల్రెడీ ఉప్పు వేసేసుకున్నాం కాబట్టి ఇంకా అవసరం లేదండి. దీంట్లోకి ఉల్లిపాయ, చిన్నగా పచ్చిమిర్చి, ఒక క్యారెట్ తురుము తరుక్కొని మనం పెసరట్లకి ఎలా అయితే అయినా దోశల్లోకి వాటిల్లోకి వేసుకుంటూ ఉంటాం కదండి, ఇంకా మన ఇష్టం ఏదైనా వేసుకోవడానికి. ఈ పిండిని మొత్తం కలిపేసుకొని దీన్ని చూస్తున్నారు కదా, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా మీకు ఆ కన్సిస్టెన్సీలో చాలు, మరీ పలచగా అయితే వద్దు. ఆ కన్సిస్టెన్సీలో చూసుకుంటే మన పర్ఫెక్ట్గా వచ్చేసినట్టే. మీకు ఇప్పుడు చెప్పాను కదండి, క్యారెట్, చిన్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, ఇవన్నిటిని కూడా కట్ చేసేసుకోవచ్చు. మీరు బీట్రూట్ కూడా వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, ఫ్లేవర్ ఇష్టం ఉండదు అనుకున్న వాళ్ళకైతే వద్దు. కొంచెం ప్యాన్ వేడైన తర్వాత మనం దోశ వేసేసుకొని దీంట్లో మీద క్యారెట్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవన్నీ వేసేసి కాల్చేసుకొని ఇదంతా కాలిన తర్వాత టర్నప్ చేసేసుకుంటే చాలా టేస్టీగా చాలా హెల్తీగా ఉండే దోశలు అయితే మన సొంతం అవుతుంది. ఎప్పుడు ఒకే విధంగా తినే కంటే కూడా ఇలా అప్పుడప్పుడు వెరైటీగా చేసి పెడితే కూడా పిల్లలు కూడా ఇష్టంగా తింటుంటారు కదా. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఏంటో రెసిపీ నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు ఆ దోశ మొత్తం ఆయిల్ వేసేసుకొని మొత్తం వెనకతలు కాలిన తర్వాత వెనక్కి తిరగేసేసుకోండి. తిరగేయకుండా అయితే ఉండొద్దు, ఎందుకంటే ఇది దోశ కదా మామూలుగా అంటున్నారేమో, కానీ వద్దండి. తిరగేస్తేనే ఇది రెండు వైపులా కాలి చాలా చక్కటి ఫ్లేవర్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. అదిగోండి మనం చూసారు కదా రెండు వైపులా ఎంత బాగా కాలిందో. అంతేనండి, చాలా అంటే చాలా ఈజీగా మొత్తం పిండి అంతా అలా వేసేసుకొని దోశలన్నీ పక్కన పెట్టేసుకుని పిల్లలు కూడా చాలా ఇష్టంగా చాలా ఇదిగా తింటారు. senagalu వల్ల కూడా చాలా బెనిఫిట్స్ ఉంటాయి కదండి, చాలా మంచిది హెల్త్కి. అందుకని చెప్పి పిల్లలు మామూలుగా senagalu తినమన్నా ఒక్కొక్కరు తింటుంటారు, ఒక్కొక్కరు తినరు.
దానివల్ల ఏంటంటే కొంచెం అందుకని చెప్పి మీకు ఇలా చేసి పెట్టండి, అందరూ చాలా ఇష్టంగా తింటారు. మార్నింగ్ హడావిడి లేకుండా కూడా చాలా బ్రేక్ఫాస్ట్ ఎప్పుడు ఇడ్లీలు దోశలు ఇవి తిని బోరు కొట్టిన వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, చాలా అంటే చాలా బాగుంటాయి. రెసిపీ నచ్చిందా? ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అదిగోండి ఇప్పుడు చూసారా ఎంత సాఫ్ట్గా ఎంత బాగా వచ్చాయో. మీకు దోశ కూడా అదిగోండి మొత్తం అంతా కుక్ అయ్యింది, అసలు అవ్వకుండా అయితే ఏముండదు. అదిగోండి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మా వాడికి అయితే పెట్టేస్తున్నాం. అదిగోండి తింటున్నాడు వాడు, చట్నీ పెట్టేసుకొని తిని పిల్లలకి కూడా మనం పెట్టచ్చు కాబట్టి మీకు వీడియోలో చూపిస్తున్నాను. మళ్ళీ పిల్లలకి అదిగోండి చూసారు కదా, తినడానికి చాలా ఇష్టపడతారు పిల్లలు, తింటారు, బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. సపోర్ట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you for watching. Bye bye.